మన జీవితంలో ఒక్కోసారి చిన్న చిన్న కష్టాలు ఎదురైనప్పుడు మన మనసు వెంటనే ధైర్యాన్ని కోల్పోతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోతే మనసు శోకంతో నిండిపోతుంది. ఒక చిన్న అపజయం జరిగినా జీవితం అయిపోయిందా అనే దుఃఖంలో మునిగిపోతాము. అప్పుడు మన మనసులో ఓ ప్రశ్న తప్పకుండా పుట్టుకొస్తుంది. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? దేవుడు కూడా అన్ని కష్టాలు నాకే ఎందుకు ఇస్తున్నాడు అని. కాని మనం ఎప్పుడైనా ఇలా ఆలోచించామా? ఈ చిన్న కష్టాలకు మనం ఇంతలా బాధపడుతున్నప్పుడు, అసలు నిజంగా భరించలేని బాధలు అనుభవిస్తున్నవారి జీవితాలను చూసినప్పుడు, విన్నప్పుడు మన కష్టాలు ఎంత చిన్నవిగా, ఎంత తేలికగా అనిపిస్తాయి. అసలు మన బాధలపై మనకు ఉన్న దృష్టికోణమే మారిపోతుంది. అలాంటిదే ఈ జీవిత సత్యం ఒక గొల్లపడుచు చెప్పిన JeevanaGatha. ఆమె ఎదుర్కొన్న ప్రతి మలుపు, ప్రతి కష్టం మనకి బలంగా నిలబడటానికి ఒక బోధనగా అవుతుంది. మీరు ఈ జీవిత సత్యాన్ని విన్నాక మీరు మీ జీవితాన్ని చూస్తున్న దృష్టికోణం తప్పకుండా మారుతుంది. ఒకరోజు ఒక రాజకుమారుడు అతని ఐదుగురు మిత్రులతో కలసి గుర్రపుస్వారీ చేయడానికి వెళ్ళాడు. దారిలో ఆ రాజకుమారుడు కొందరు గొల్లపడుచులు పాలు, పెరుగు మొదలైనవి పట్టణంలో అమ్ముకోవడానికి వెలుతుండడం చూశాడు. రాజకుమారునికి వెంటనే శ్రీకృష్ణుని చిలిపిచేష్టలు గుర్తుకువచ్చాయి. ఆయనలానే గోపస్త్రీల పాలు, పెరుగులను దొంగతనం చేసి పగలకొట్టాలని సరదా పుట్టింది. కాసేపు వారిని ఆటపట్టించి తరువాత వాటి ఖరీదు వారికి ఇచ్చివేయాలని అనుకున్నాడు. రాజకుమారుడు తన మిత్రులతో కలిసి ఆ గొల్లపడుచుల కుండలను పగలకొట్టాడు. ఆ స్త్రీలు భయంతో ఏమవుతుందో తెలియక ఏడుపు మొదలుపెట్టారు. రాజకుమారుడికి అది ఒక చిన్న సరదా అయినా ఆ గొల్లపడుచులకు మాత్రం అది వాళ్ల జీవనాధారం. కాని అందులో రాజకుమారుడు ఎవరి కుండలను అయితే పగలకొట్టాడో ఆమె మాత్రం ఏమాత్రం బాధపడలేదు. సరికదా జరిగే విడ్డూరాన్ని చూస్తూ చిరునవ్వు నవ్వసాగింది. రాజకుమారుడు ఆశ్చర్యంతో అది చూసి, నీవు తప్ప అందరూ ఏడుస్తున్నారు, నువ్వెందుకు భయపడటం లేదు అని అడిగాడు. ఆమె వెంటనే, యువరాజా, మీకు నా కథ తెలిస్తే నేనెందుకు బాధపడటంలేదో తెలుస్తుంది. చల్లకుండలు పగిలిపోయాయనే చిన్న కారణానికి భయపడటం దేనికి? నేను ఇంతకంటే పెద్ద సమస్యలన్నిటినో ఎదుర్కొన్నదాన్ని అంది. యువరాజు ఆమె కథ వినడానికి ఆసక్తి చూపించాడు. ఆమె తన కథ చెప్పడం మొదలుపెట్టింది. నేను ఒక వ్యాపారి భార్యను, నాకొక కుమారుడు ఉండేవాడు. నా భర్త వ్యాపారనిమిత్తం పరదేశం వెళ్ళగా దుర్మార్గుడైన మా రాజు నా సౌందర్యానికి వ్యామోహితుడయ్యాడు. ఎలాగైనా నన్ను వశపరచుకోవాలని ప్రయత్నించేవాడు. తనకు లొంగడానికి నాకు కొన్ని రోజులు గడువు కూడా ఇచ్చాడు. అయితే నేను రహస్యంగా నా భర్తకు ఈ సమాచారమంతా తెలియజేసి తొందరగా రమ్మని కబురు పెట్టాను. నేను, నా భర్త బాగా ఆలోచించి ఈ ప్రమాదాన్ని తప్పించుకోడానికి ఒక ఉపాయాన్ని ఆలోచించాము. వెంటనే నేను మా రాజుకు ఒకరోజు రాత్రి ఊరికి దూరంగా ఒకచోట నన్ను కలుసుకోమని కబురు పంపాను.
అయితే మైలుదూరం వరకు ఎవరూ ఉండరాదని షరతు కూడా పెట్టాను. రాజు నా షరతుకు అంగీకరించి అనుకున్న సమయానికి ఆ ప్రదేశానికి చేరుకున్నాడు. అతనికన్నా ముందే నేను నా భర్త అక్కడకు వెళ్ళాము. రాజుపై దాడిచేసి మేము వేరే దేశానికి పారిపోవాలని నిశ్చయించుకున్నాము. దూరంగా ఉండి నా భర్త అన్ని గమనిస్తున్నాడు. రాజు రాగానే నేను అతనిపై కత్తితో దాడిచేసి వెంటనే నా భర్తను సమీపించాను. అయితే దురదృష్టం నన్ను కాటువేసింది. పాడుబడిన ఇంట్లో దాక్కుని ఉన్న నా భర్తను విషనాగు కాటువేసింది. నా భర్త అక్కడికక్కడే మరణించాడు. నేను కూడా నా భర్తతోపాటే మరణించాలనుకున్నాను. కాని నా బిడ్డను అనాథను చేయలేక వాడిని ఎత్తుకుని అక్కడనుంచి పారిపోయి పరిగెడుతూ పరిగెడుతూ అడవిలోకి వెళ్ళిపోయాను. దురదృష్టం నన్నింకా వెంటాడుతూనే ఉంది. దారిలో దోపిడీ దొంగలు నాపై విరుచుకుపడి నా నగలన్నీ అపహరించి నన్నుక వేశ్యాగృహానికి అమ్మేశారు. నా బిడ్డ ఏమయ్యాడో కూడా నాకు తెలియదు. దిక్కులేని స్థితిలో నేను వేశ్యాగృహంలోనే నివసించాను. వారి సాంగత్యఫలంగా నేను కూడా వేశ్యగా మారాల్సి వచ్చింది. అలా ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు నా జీవితం మళ్లీ ఓ వింత మలుపు తిరిగింది. నా కొడుకు తన మిత్రులతో కలిసి ఆ వేశ్యాలయానికి అడుగుపెట్టాడు. అతనికి నేనెవరో తెలియదు, నాకు అతనెవరో తెలియదు. కాలం, దురదృష్టం బంధాలన్నీ మరిచిపోయేలా చేశాయి. ఆ తర్వాత అతడు ఎవరితోనో మాట్లాడుతుంటే ఆ మాటల్లోనే తెలిసింది, అతడే నా బిడ్డ అని వాడిని ఆ ఊరిలోనివారే ఎవరో చేరదీసి పెంచారని. ఆ విషయం తెలిసినప్పుడు నా హృదయం పగిలిపోయింది. ఆ సమయంలో నేను ఎక్కడున్నానో, వాడు ఎవరితో ఉన్నాడో కూడా నాకు అర్థంకాని పరిస్థితిలో కాలం ఆగపోయినట్టు, ప్రపంచం నన్ను మూలలోకి తోసేసినట్టు అనిపించింది. జీవితం నన్ను ఇంకా నిస్సహాయంగా, నేను ఎవరో కూడా నా కొడుకుకి చెప్పుకోలేని పరిస్థితిలో జీవితం నన్ను నిలబెట్టింది. ప్రతి ఊసు, ప్రతి అడుగు దురదృష్టపు కట్టెలతో కట్టేసినట్టయింది. ఇంకా ఆ రోజే జీవితానికే ముగింపు పెట్టాలని నిర్ణయించుకున్నాను. గంగా తీరానికెళ్లాను. ఆ పవిత్రతలో నా బాధలు కనీసం తుడిచిపెట్టుకొనిపోతాయేమో అని అనుకున్నాను. గంగాతీరంలో కట్టెలతో చితి రగిల్చి అందులో ప్రవేశించాను. కాని దురదృష్టం అక్కడకూడా నన్ను విడిచిపెట్టలేదు. గంగానదికి పెద్ద వరద వచ్చింది. ఆ ప్రవాహంలో కొట్టుకుపోయాను. ప్రవాహంలో మునిగపోకుండా ఒక దుంగను పట్టుకుని ఈ గొల్లపడుచులుండే గ్రామానికి చేరుకున్నాను. అప్పటినుండి ఇలా పాలు, పెరుగు అమ్ముకుంటూ రోజులు గడుపుకుంటూ బ్రతుకుతున్నాను. ఇప్పుడు చెప్పండి, ఇన్ని కష్టాలు పడ్డ నేను ఈ చిన్న పెరుగుకుండలు పోతే బాధపడతానా అని అనడిగింది. రాజకుమారుడు ఆమె మాటలు వింటూ మౌనమయ్యాడు. తన ఆటల వెనుక దాగ ఉన్న చిన్న మనసు ఇప్పుడు ఓ పెద్ద గుణపాఠం నేర్చుకున్నట్టు అయ్యింది. ఈ రోజు నాకు తెలుసింది, ఎవరి నవ్వులో ఏమి దాగ ఉందో అడగకముందే వారిపట్ల తీర్పు చెప్పకూడదని. మనకు ఎదురయ్యే ప్రతి కష్టం మనల్ని బలంగా తయారుచేస్తుందనే నిజం.
ఈ గొల్లపడుచు నవ్వుతో నేర్పించింది అని. ఆ యువరాజు తన గుర్రాన్ని నెమ్మదిగా వెనక్కి నడిపాడు. ఈసారి అతని హృదయంలో మిగిలింది ఓ స్పష్టమైన జీవిత దృష్టికోణం, నిజమైన రాజసంతోషం. ఇలాగే మన జీవితంలో ఒక్కోసారి ఎన్నెన్నో కష్టాలను భరించాల్సి వస్తుంది. ఎన్నో అవస్థల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక చిన్న కష్టానికి మనం వెంటనే ధైర్యాన్ని కోల్పోతూ వెనకడుగు వేస్తాము. కాని ఈసారి ఇలా ఆలోచిద్దాం. ఈ చిన్న చిన్న సమస్యల వెనుక మనకన్నా ఎన్నో రెట్లు ఎక్కువ బాధలు భరించే వాళ్లు కూడా ఉన్నారు అని. అలాగే ఈ జన్మలో మనం ఎదుర్కొంటున్న ఈ కష్టాలు, బాధలు కూడా ఏమీ కొత్తవి కావు. ఎందుకంటే ఇప్పటికే ఎన్నో జన్మలలో మనం ఇవే బాధలు అనుభవించి ఉండొచ్చు. ఒకప్పుడు సంపదలు చేతులారా వెల్లువలా వచ్చి ఉండొచ్చు. అదే సమయంలో అవే సంపదలు క్షణంలో మాయమై ముంచిపెట్టిన రోజులు కూడా చూసి ఉంటాము. ఒకసారి మనం విలాసంగా జీవించి ఉండొచ్చు. అదే జీవితం మనల్ని ఆకలితో అలమటించే రోజులకు నెట్టివేసి ఉండొచ్చు. ఒకప్పుడు ధనవంతులమని గర్వపడిన సమయముంటుంది. అదే ధనం కనీసం పూట భోజనం కూడా లేకుండా మనల్ని వదిలేసిన రోజు కూడా ఉందేమో. ఎందుకంటే మన జీవితం సుడిగాలిలా ఎప్పుడూ ఊగసలాటలోనే ఉంటుంది. ఒక చోట చేరినట్టు అనిపించేసరికే అదే గాలి మనల్ని వేరే దారి పట్టిస్తుంది. ఇది ప్రకృతి మార్చలేని ధర్మం. కాబట్టి ఈ మార్పులో కొత్తగా జరిగే విషయమేముంది? ఈ ప్రపంచంలోకి వచ్చిన ప్రతి జీవి ఒకనాడు నిష్క్రమించవలసిందే కదా. ఈ అశాశ్వతమైన వస్తువుల కోసం మన హృదయం దుఃఖంలో మునిగపోవడం ఎంత వృధా ప్రయాసో కదా. ఈ జీవన సత్యం విన్నాక మీరు కూడా ఇకపై బాధలు ఎదుర్కొనే ప్రతిసారీ ఈ సమస్యకు నేను ఓ బలమైన జవాబు కావాలి అని ఆలోచిస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి జీవనబోధల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ సందేశం ఇంకొకరికి అవసరమవుతుందని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ధన్యవాదాలు. నమస్తే.